Hello అండి, నేను Gautami. Welcome back to our channel. నిన్న ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, ఒంటిమిట్ట వెళ్ళాను రాముల వారి ఆలయం దగ్గరికి అని చెప్పి. ఈ టెంపుల్కి నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళానండి. ఈ టెంపుల్ గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పి లాంగ్ వీడియో చేస్తున్నాను. గుడి నిర్మాణం చాలా బాగుందండి. అది ఇప్పుడు టెంపుల్ కాదు, చాలా శతాబ్దాల కింద చోళులు నిర్మించిన టెంపుల్ అనమాట. అది చాలా విశేషాలు ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే రాముల వారి ఆలయం దగ్గరికి వెళ్ళిపోతున్నాం మేము. కడప నుంచి రాజంపేటకు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట ఈ ఆలయము. అసలు ఈ ఊరి పేరు ఒంటిమిట్ట అని ఎందుకు వచ్చింది, ఎందుకని ఏకశిలా నగరం అని పిలుస్తారు, ఇవన్నీ మీతో చెప్తాను. మేబీ చాలామంది ఈ టెంపుల్కి వెళ్ళే ఉంటారు, బట్ తెలియని వాళ్ళ కోసం వీడియోని షేర్ చేస్తున్నానండి. మేబీ తెలియని వాళ్ళు అట్లీస్ట్ వీడియోని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. రాముల వారి భక్తులు చాలామంది ఉండి ఉంటారు. భద్రాచలం తర్వాత అంతటి పేరు పొందిన క్షేత్రం ఈ కోదండరామ ఆలయము. పదకొండవ శతాబ్దానికి చెందిన చోళరాజులు నిర్మించినట్లుగా తెలుస్తుంది ఈ టెంపుల్ మొత్తం కూడా. అసలు ఏకశిలా నగరం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఏకశిలలో ఉన్నందున ఈ క్షేత్రము ఏకశిలా నగరం అని ప్రసిద్ధి చెందినది. మొత్తం మూడు విగ్రహాలు కూడా ఏకశిలలో చెక్కినందున ఈ పేరు వచ్చింది. అండ్ ఈ టెంపుల్లో రాముని విగ్రహం పక్కన హనుమంతుడి విగ్రహం ఉండదండి. హనుమంతుడి విగ్రహం లేని రామాలయం కూడా భారతదేశంలో ఇదొక్కటే ఉందంట. ఈ ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపము, ముప్పై రెండు శిలాస్తంభాలలో రంగమండపము, శ్రీరామలింగేశ్వర స్వామి వారి సన్నిధి కూడా ఉన్నాయి. అండ్ ఇంకొకటి అరవై అడుగుల ఒకే మిట్ట పైన ఈ ఆలయాన్ని నిర్మించారంటండి. భద్రాచలంలో మనకి రాముల వారి ఉత్సవాలు ఎంత బాగా జరుగుతాయో ఇక్కడ కూడా అంతే ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు చేస్తారంటండి. ఈ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ అనేది జాంబవంతుడు చేసినట్లుగా తెలుస్తుందండి. అసలు ఒంటిమిట్ట అనే పేరు ఎందుకు వచ్చిందంటే, వంటడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు ఉండేవారంటండి. వీరిద్దరూ వెళ్ళేవారిని వచ్చేవారిని దోచుకునేవారంట. దోచుకున్న బంగారం అంతా కూడా కొండ గుహలో దాచుకునేవారంట. ఆ గుహలో సీతారాములు కనిపించి వారిద్దరికీ కనిపించి గౌరవప్రదమైన జీవనం సాగించాలి అని చెప్తే దొంగలిద్దరూ కూడా దొంగతనాలు మానేశారంట. అప్పటి నుండి ఒంటిమిట్ట అని పేరు వచ్చిందని తెలుస్తుందండి. ఇక్కడ ఒక బావి గురించి కూడా చాలా బాగా చెప్తున్నారండి. అదేంటంటే ఇమాం బేగ్ బావి. పదహారు వందల నలభైలో కడపను పరిపాలించిన అబ్దుల్ నబీ ఖాన్ ప్రతినిధి ఇమాం బేగ్ అక్కడ భక్తుల్ని అడిగాడంట, మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని అడిగితే భక్తితో పిలిస్తే తప్పకుండా పలుకుతాడని భక్తులందరూ చెప్పారంట. దానితో మూడు సార్లు పిలిచాడంట ఆయన. మూడు సార్లు పిలవగానే మూడు సార్లు కూడా ఓం అని సమాధానం వచ్చిందంట.
దానికి ఆయన ఎంతో సంతోషించి అక్కడ నీటి అవసరాలకు బావిని తవ్వించారంట. ఆ బావికి ఇమాంబేగ్ బావి అని పేరు వచ్చిందంట. అంతేకాకుండా అక్కడ ముస్లిమ్స్ కూడా ఈ ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారంటండి. ఈ ఆలయం గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. అండ్ టెంపుల్కి వెళ్ళొచ్చేసి దారిలో మేము కొంచెం సేపు ఆగామన్నమాట. చాలా ఎండగా ఉంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much for watching this video. Please keep supporting our channel.